బీజేపీ కాంగ్రెస్ని హిందూ వ్యతిరేకంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది, ఎందుకని?
సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలని చెప్పి ఒక మాట తప్పినావు. కిషన్ రెడ్డి ఐదు ఐదేళ్లలో ఐదు రూపాయల పని చేయలే. మేము డబల్ ఆర్ కాదు, నువ్వు దేశంలో దేశ సంపదని డబల్ ఏ అదానీ అంబానీకి అప్పచెప్పినావు.
ఇదేంటి మైండ్ గేమా? ఇరవై ఐదు మంది పేర్లు కూడా చెప్తా ఉంటున్నారు మీరు ఎన్నికల తర్వాత మా పార్టీలోకి వచ్చే.
అందుకనే కేసీఆర్ నువ్వు పేర్లు చెప్పు, నేను నువ్వు పేర్లు చెప్పు, చెప్పలేకపోతే చెప్పలేదు నేను ఉట్టినే మాట్లాడినా అని చెప్పు, నేను పేర్లు చెప్తా.
మనతో పాటు మంత్రి కోమటిరెడ్డి వెంకట్‌రెడ్డి గారు మనం మాట్లాడారు. ఎలా సాగుతుంది ప్రచారం, ఎలా సాగుతుంది ముఖ్యంగా సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో?
మాట్లాడుతాను. నిన్న ఫిరోజ్ ఖాన్ మొన్న రెండు వేలతో ఓడిపోయిన ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో నాంపల్లిలో తిరగడం, ఇవాళ బంజారాల ఏరియాలో తిరగడం జరిగింది. మంచి వాతావరణం ఉన్నది. హిందూ ముస్లింలతో పాటు ప్రజలందరూ కూడా హైదరాబాద్ విశ్వనగరంగా చేసిందే కాంగ్రెస్ పార్టీ. ఓఆర్ఆర్ కానీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మెట్రో తీసుకొచ్చింది మేము. యూపీఏ ప్రభుత్వంలో Jaipal Reddy urban development minister ఆ రోజు మెట్రో వరల్డ్ క్లాస్ మెట్రో తీసుకొచ్చినాం. తప్పకుండా ఈరోజు హైదరాబాద్లో సికింద్రాబాద్లో కాంగ్రెస్ జెండా ఎగరైపోతున్నాం. దానం నాగేందర్ గారు మంచి మెజార్టీతో ముస్లిం క్రిస్టియన్స్తో పాటు హిందువులే కాదు, ఇవాళ మేము చేసిన అభివృద్ధి ఇవాళ IT రంగంలో ఈ విధంగా ఉందంటే ఓఆర్ఆర్ ఎయిర్పోర్ట్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అన్నీ ఒకే దగ్గర పెట్టడం మూలంతో కంపెనీస్ రావడం జరుగుతుంది. అందుకని తప్పకుండా గతంలో ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది హైదరాబాద్ కాబట్టి.
సార్, ఇది బీజేపీ కాంగ్రెస్ని హిందూ వ్యతిరేకంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తుంది, ఎందుకని ఆ గ్యాప్ ఎందుకు వస్తుంది సార్? అది
హిందూ హిందూ ముస్లిమ్స్ అనేది ఎవరి కులాన్ని వాళ్ళు గౌరవిస్తారు, ఎవరిని దేవుణ్ణి వాళ్ళు మొక్కుతారు. కానీ ఎలక్షన్ రాగానే బీజేపీ వాళ్ళు రాముని గురించి మాట్లాడడం, రామాలయం నేను కూడా కట్టించాను, రాముని అంటలేను, నేను చేసిన అభివృద్ధి చూసి గెలిపించమంటే ఐదోసారి నన్ను అరవై వేల ఎమ్మెల్యేతో గెలి అరవై వేల ఓటుతో గెలిపించాను. కాంగ్రెస్ పార్టీ మేము ఆరు గ్యారంటీలు ఐదు గ్యారంటీలు చేసినాం, ఇంకోటి చేస్తాం, మిగిలిన రుణమాఫీ ఆగస్టు పదిహేను చేస్తామన్నాం, నిన్న చేస్తాను, నిన్న రెండు వేల దాన్ని చూసి ఓటు అడుగుతున్నాం తప్ప మోడీ గారు పదిహేనులలో పదిహేను లక్షల అకౌంట్లో వేస్తాను వేసినావా? డీజిల్ పెట్రోల్ రేట్లు ఎందుకు పెరుగుతున్నది? ఇంటర్నేషనల్ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గినప్పుడు తగ్గాలి, పెరిగినప్పుడు పెరగాలి. కానీ నువ్వు అక్కడ తగ్గినా కానీ పెంచుకుంటూ పోతున్నావు. రూపాయి విలువ మార్కెట్లో ఎనభై నాలుగు పైసలు అంటే ఇవాళ దేశం ఎటుపోతుంది? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అని చెప్పి ఒక మాట తప్పినావు. కిషన్ రెడ్డి ఐదు ఐదేళ్లలో ఐదు రూపాయల పని చేయలే. నిన్న మన బేగంపేట మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ తీసుకొని ఎయిర్పోర్ట్ లాగా చేస్తున్నా అంటుండు ఎలక్షన్ల ముందు. నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా నాలుగు వేల కోట్ల నిధులు తెచ్చుకున్న కొట్లాడి, కానీ కిషన్ రెడ్డి గారు ఆ మాత్రం కూడా తెచ్చుకోలేదు. తప్పకుండా పద్నాలుగు సీట్లలో సికింద్రాబాద్ కూడా ఉన్నది.
ఒక ఎమ్మెల్యే డబుల్ ఆర్ ట్యాక్స్ వసూలు అవుతుందని ఎందుకు అంటున్నారు ఆయన?
డబుల్ ఆర్ అంటలేను, మేము వచ్చి మూడు నెలలు అయింది. డబుల్ ఆర్ ట్యాక్స్ మూడు నెలల్లో కేసీఆర్ చేసిన కేసీఆర్ చేసినాక కేసీ కేసీఆర్ చేసిన అప్పులు జీతి జీతాలు ఇవ్వలేని పరిస్థితుల్లో మూడు వేల తొమ్మిది వందల కోట్ల మైనస్ బడ్జెట్తో మాకు అధికారం అప్పచెప్తే ఒకటో తారీఖు జీతాలు ఇచ్చే స్టేజ్ తీసుకొచ్చి ఫైనాన్స్ డిసిప్లిన్గా ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. జీరో బిల్తో పాటు ఫ్రీగా ఫ్రీ ట్రావెల్ టు ఉమెన్స్కు ఇవన్నీ చేసుకుంటూ అప్పుల పాలు చేసి ముప్పై వేల కోట్ల బ్యాంకు బకాయిలు ఇన్స్టాల్మెంట్ కట్టినాం, బ్యాంకు ఇన్స్టాల్మెంట్ కట్టినాం. మేము డబల్ ఆర్ కాదు, నువ్వు దేశంలో దేశ సంపదని డబల్ ఏ అదానీ అంబానీకి అప్పచెప్పినావు. మేము మూడు నెలల్లో ఒక టెండర్ పిలిచింది లేదు. రాష్ట్ర ఖజానా డబ్బులు లేక ఉన్న దాంట్లో దాచిపెట్టుకుంటూ ఒకటో తారీఖు జీతాలు ఇచ్చుకుంటూ పెన్షన్లు ఇచ్చుకుంటూ ఇలా ఓట్లు అడుగుతున్నాం. ఇంకా చెప్పని చేస్తాం, చెప్పినే చేస్తాం. యాభై వేల కోట్లతోని మూసీని సుందరీకరణ చేసి అందులో వేస్ట్ వాటర్ డ్రైనేజ్ వాటర్ పోకుండా గోదావరి వాటర్తో ఒక టూరిజం లాగా చేయాలని మా ముఖ్యమంత్రి గారు యాభై వేల కోట్లతోని
ఇదేంటి మైండ్ గేమా? ఇరవై ఐదు మంది పేర్లు కూడా చెప్తా ఉంటున్నారు మీరు ఎన్నికల తర్వాత మా పార్టీలోకి వచ్చేది ఏం సార్ అది?
ఆయన అన్నాడు. కేసీఆర్ ఫస్ట్ ఏమన్నాడు, ఒక పెద్దగా పెద్ద కాంగ్రెస్ లీడర్ నా దగ్గరికి వచ్చి ఇరవై ఐదు మంది ఉన్నారని. అందుకనే కేసీఆర్ నువ్వు పేర్లు చెప్పు, నేను నువ్వు పేర్లు చెప్పు, చెప్పలేకపోతే చెప్పలేదు నేను ఉట్టినే మాట్లాడినా అని చెప్పు, నేను పేర్లు చెప్తా. జూన్ ఐదో తారీఖు ఆరో తారీఖు ఏడుంటారో చూసుకోవాలి.
మొత్తానికైతే జూన్ ఐదు తర్వాత సమూల మార్పులు వస్తాయి. మా పార్టీ నుంచి మీ పార్టీలో కాదు, ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి రాబోతున్నారు. వాళ్ళ పేర్లు కూడా చెప్తున్నా అంటున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. శేష దేశం, హైదరాబాద్.